ఫ్రెండ్లీ బడ్జెట్లో ఈ దేశాలను ఈజీగా కవర్ చేసేయండి. మనలో చాలామందికి విమానం ఎక్కి విమానాల్లో విహరించాలని ఎంతో ఆసక్తి ఉంటుంది. అయితే దీనికోసం బోలెడంత డబ్బు ఖర్చు అవుతుంది. కానీ బడ్జెట్ ఫ్రెండ్లీతో కొన్ని దేశాలను ఎంచక్కా చుట్టేయొచ్చు. ఆ వివరాలు ఏంటో ఇప్పుడు చూసేయండి. మన దేశంలో ఎన్నో అందమైన పర్యాటక ప్రదేశాలు ఉన్నాయి. అయితే ఎప్పుడు ఇక్కడే ట్రిప్ వేస్తే ఏం బాగుంటుంది, చూసిన ప్లేస్లే ఎన్నిసార్లు చూస్తాం, ఎన్నిసార్లు వెళ్తామని చాలామంది అనుకుంటూ ఉంటారు. అందుకు విదేశాలకు వెళ్ళి కొత్త కొత్త అందాలను, కొత్త కొత్త మనుషులను, సరికొత్త రుచులను, కొత్త విషయాలను తెలుసుకోవాలని కోరుకుంటూ ఉంటారు. అయితే అలా అనుకొని విదేశీయానం చేసేవారు అతి తక్కువ మందే ఉంటారు. ఎందుకంటే ప్యారిస్ ట్రిప్ అంటే ఎంతో ఖర్చుతో కూడుకున్న పని. పాస్పోర్ట్, వీసా, విమానం టికెట్లు ఖర్చులు అన్నీ తడిసి మోపవుతాయని చాలామంది తమ నిర్ణయాలను వాయిదా వేసుకోవడం లేదా అక్కడే ఉన్న ప్లేస్లను చూసి అడ్జస్ట్ అవ్వడమో చేస్తూ ఉంటారు. అయితే మనం మన దేశం నుంచి పలు దేశాలకు తక్కువ బడ్జెట్లో travel చేయొచ్చు. పర్యాటకులను ఆకర్షించేందుకు కొన్ని విమాన సంస్థలు ఇతర దేశాల నుంచి ఎన్నో ఆఫర్లను సైతం ప్రకటిస్తాయి. ఈ సందర్భంగా భారత్ నుంచి ఏ ఏ దేశాలను బడ్జెట్ ఫ్రెండ్లీతో చుట్టేయొచ్చు అనే విషయాలను ఇప్పుడు తెలుసుకుందాం. భారతదేశానికి పక్కనే ఉండే దేశం నేపాల్. ఈ దేశానికి వెళ్ళాలంటే వీసా కూడా అవసరం లేదు, నేరుగా ఎప్పుడైనా వెళ్ళొచ్చు. ఇక్కడ ముఖ్యంగా పశుపతినాథ ఆలయం, కేదార్నాథ్ దేవాలయం వంటి వాటికి భారతీయులు ప్రతి ఏడాది భారీగా వెళ్తారు. ఇక్కడ భారత రూపాయి కరెన్సీ నేపాల్లో 1.60 పైసలతో సమానం. నేపాల్కు వెళ్ళడానికి బీహార్ నుంచి కేవలం 293 కిలోమీటర్లే మాత్రమే ఉంటుంది. ఒకవేళ విమాన ప్రయాణం టికెట్ ఖర్చులు ఎక్కువ అనుకుంటే బీహార్ వరకు ట్రైన్లో వెళ్ళి అక్కడి నుంచి డైరెక్ట్ బస్సు ద్వారా వెళ్ళొచ్చు. ప్రతిరోజు బస్సు సర్వీసులు అందుబాటులో ఉంటాయి. మన దేశానికి అత్యంత సమీపంలో ఉండే మరో దేశం శ్రీలంక. ఇది చాలా అందమైన ప్రదేశం. పురాణాల ప్రకారం శ్రీలంకను రావణాసురుడు పాలించాడు. హిందూ మహాసముద్రంలోని ఉత్తర భాగంలో ఉన్న ఒక చిన్న ఐలాండ్ శ్రీలంక. ఈ దేశంలో కూడా అత్యంత పురాతనమైన దేవాలయాలు, ఎన్నో అందమైన పర్యాటక ప్రదేశాలు ఉన్నాయి. ఇక్కడ భారత రూపాయి కరెన్సీ విలువ 3.49 వరకు ఉంటుంది. సింగపూర్ కూడా భారతదేశానికి సమీపంలో ఉంటుంది. ఈ దేశంలో దక్షిణ భారతీయులు ఎంతో మంది ఉన్నారు. అంతేకాదు, మన సౌత్ ఇండియాలో దొరికే రుచికరమైన భోజనం సైతం సింగపూర్లో అందుబాటులో ఉంటుంది. బడ్జెట్ ఫ్రెండ్లీలో వెళ్ళాలనుకునే వారికి సింగపూర్ పర్ఫెక్ట్ ప్లేస్ అని చెప్పొచ్చు. ఇక్కడ ఎన్నో అందమైన పర్యాటక ప్రదేశాలు ఉన్నాయి. సాగర అలల మధ్య కూర్చోవడం, సంధ్యా సమయంలో సూర్యుడు అస్తమించే వేళ సూర్యోదయాన్ని ఆస్వాదించే వారంతా ఇండోనేషియాకు ఎక్కువగా వెళ్తూ ఉంటారు. ఎందుకంటే ఈ దేశం చాలా బడ్జెట్ ఫ్రెండ్లీ. ఇక్కడ భారత రూపాయి కరెన్సీ విలువ ఇండోనేషియా ప్రస్తుతం 187.58 వరకు ఉంటుంది. ఇక్కడ ట్రిప్కు వెళ్ళొచ్చిన వారు ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. కావాలంటే మీరు కూడా ఓసారి ట్రై చేయండి. భారతదేశానికి దగ్గరలో ఉండే దేశాల్లో వినూత్నం ఒకటి. ఈ దేశాలకు వెళ్ళాలనుకునే వారు కోల్కతా ఎయిర్పోర్ట్ నుంచి ప్లాన్ చేసుకోవడం బెటర్. ఎందుకంటే అక్కడ కేవలం 5 లేదా 6 గంటల్లో తక్కువ బడ్జెట్తో ఎక్కువ దూరం ప్రయాణం చేయవచ్చు. ఆ దేశంలో కూడా ఎన్నో వింతలు, విశేషాలు, అద్భుతాలను చూసి ఎంచక్కా ఆస్వాదించవచ్చు. ప్రస్తుతం వినూత్నంలో భారత కరెన్సీ రూపాయి విలువ ఏకంగా 295.95 వరకు ఉంది. ఈ దేశానికి కూడా బడ్జెట్ ఫ్రెండ్లీలో వెళ్ళి రావచ్చు. వీటితో పాటు మలేషియా, కంబోడియా, థాయిలాండ్ వంటి దేశాలను కూడా వెళ్ళొచ్చు.